బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగతా అజాడ్యం వాక్పటుత్వం చ హనుమాన్ స్మరణాత్ భవేత్. హనుమాన్ స్మరణాత్ భవేత్.
మూల మంత్రాలన్నీ కూడా నిక్షిప్తం చేసి మనకి అందించినటువంటి తాళపాక అన్నమాచార్యుల వారు ధన్యులు. హనుమత్ సంబంధిత సంకీర్తనలు ప్రవేశపెట్టిన hindu dharmam వారు ధన్యులు.
మంగాంబుది హనుమంత నీ శరణ మంగ వించితిని హనుమంత.
నీ శరణ మంగవించితిమి హనుమంత, దీన్ని కాకుండా ఆయన అందరినీ మనందరినీ కూడా కలుపుకున్నాడు.
కలశాపురము కాడ కందువ చేసుకొని అలరుచున్నవాడు హనుమంతరాయడు.
మదిలోన రామయ్య, హృదిలోన రామయ్య, మాటలో రామయ్య, పాటలో రామయ్య, అలాగా మదిలో హృదిలో అన్నిటా కూడా ఒక రామనామంతో మొదలుపెట్టి రామనామంతోనే ముగించడం ఎంతైనా చాలా బాగుంది.
తలచరు జనులు ఇతని పుణ్యనామములు
చాలా చక్కగా పాడారు. ఎందుకంటే ఆ సింక్ చాలా చాలా ముఖ్యము. ప్రతి వాయిస్ ఈక్వల్గా వినిపించింది, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాకుండా చాలా బాగుంది. మీ కోఆర్డినేషన్కి నేను నిజంగా ముగ్ధురాలనైపోయాను.
పామగమ ప నిద పమగరి గారి నిరిగా పమగరి స స స స నిద నిద పమగ మద ని గరి సా నిరిగ ని గరి నిద మద నిరి ని మదని మనిద మగ గ మదని సా గరి స నిద నిరి రి స నిద మదని స నిద ప గ మ ప.
ఆస్పీ రియాల్టీ వెల్త్ క్రియేటర్స్ మరియు తెనాలి డబుల్ హార్స్ సమర్పించు అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం, co presented by doctor Rao E N T hospital మరియు Aravind infra developers, powered by Neo M B B S abroad two times మరియు శాస్త్రిబం, sponsored by Shri Manjunatha tours and travels మరియు Shri Gayatri tours and travels. అన్నమయ్య పద సంకీర్తనాభిషేకం శని ఆదివారాల్లో ఉదయం పదకొండు గంటలకు, తిరిగి రాత్రి ఏడు గంటలకు మరియు బుధ గురువారాల్లో మధ్యాహ్నం పన్నెండు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు మన hindu dharmam ఛానల్లో.